సింగపూర్లో పర్యటిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అక్కడి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ను సందర్శించారు. ఈ సందర్భంగా ఐటీఈతో రాష్ట్రంలోని యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ ఒప్పందం కుదురుకుంది. ఇక దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీకాంత్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
పరిశ్రమల అవసరాలకు విద్యార్థుల చదువులకు ఒక సరిగ్గా లేదని చెప్పి గుర్తించిన రాష్ట్ర ప్రభుత్వం ఈ మేరకు రెండింటి మధ్య ఉన్న గ్యాప్ను ఫుల్ఫిల్ చేయాలని చెప్పి కూడా స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేసింది. స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేసిన తర్వాత ప్రస్తుతం కొన్ని కోర్సులు కూడా ప్రస్తుతం అందులో కొనసాగుతున్నాయి. అయితే విద్యార్థులు దాదాపు లక్ష మందికి పైగా బీటెక్ చదివి ఆ తర్వాత బయటకు వస్తున్నప్పటికీ అందులో కేవలం పది నుంచి ఇరవై శాతం మందికే ఉద్యోగ అవకాశాలు లభిస్తున్నాయి. మిగతా వాళ్ళు ఉద్యోగాలు లేక ఖాళీగా ఉన్నారు. మరోవైపు పరిశ్రమలకు నైపుణ్యం ఉన్న యువత లేకపోవడం వల్ల వాళ్ళు కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ రెండింటిని దృష్టిలో ఉంచుకున్న ప్రభుత్వం స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేసింది. ఆ స్కిల్ యూనివర్సిటీలో భాగంగా మరిన్ని కోర్సులను ఏర్పాటు చేసే విధంగా అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా కూడా ప్రణాళిక రచిస్తుంది. అయితే ప్రస్తుతము సింగపూర్ పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి Shri Duddilla Sridhar Babu, I T special chief secretary Jayesh Ranjan, skill university V C Subbarao కూడా సింగపూర్ పరిశ్రమలో పర్యటనలో ఉన్నారు. అందులో భాగంగా అక్కడ ఉన్న I institute for technical education అనే సంస్థతో ఒప్పందం కుదర కుదుర్చుకుంది. ఇప్పటికే అక్కడ ఐటీఈ ఆధ్వర్యంలో ఎన్నో స్కిల్ యూనివర్సిటీ స్కిల్ సంబంధించిన కోర్సులు కూడా అక్కడ నిర్వహిస్తున్నారు. నైపుణ్యమైన శిక్షణలకు సంబంధించిన కోర్సులన్నీ కూడా అక్కడ నిర్వహిస్తూ అక్కడ పరిశ్రమలకు అక్కడ విద్యార్థులకు ఉపయోగపడే విధంగా కూడా అక్కడ పాఠ్యాంశాలను కూడా ఏర్పాటు చేశారు. దాదాపు ఇరవై వేల మంది విద్యార్థులకు పైగా కూడా అక్కడ శిక్షణ తీసుకొని అక్కడ పరిశ్రమలకు వాళ్ళ అంతేకాకుండా పరిశ్రమలతో ఒప్పందం కుదుర్చుకొని విద్యార్థులకు శిక్షణ ఇచ్చి ఆ తర్వాత విద్యార్థులను పరిశ్రమలకు ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దిన తర్వాత వాళ్లకు అక్కడ ఉద్యోగ అవకాశాలు కూడా కల్పిస్తున్నారు. అయితే ఇప్పటికే దాన్ని స్ఫూర్తిగా తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ కూడా స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేసింది కాబట్టి అందులో ఉన్న పాఠ్యాంశాలను ఇక్కడ మొత్తం కూడా అందుబాటులో ఇక్కడే ఉపయోగించుకునే విధంగా కూడా స్కిల్ యూనివర్సిటీ అక్కడున్న ఐటీఈతో ఒప్పందం కూడా కుదుర్చుకుంది. ఈ మేరకు అక్కడ దానికి సంబంధించిన ప్రతినిధులతో అవగాహన ఒప్పందం కుదర కుదుర్చుకున్నారు. సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో, మంత్రి శ్రీధర్ బాబు సమక్షంలో స్కిల్ యూనివర్సిటీ వీసీ సుబ్బారావుతో పాటు అక్కడ ఐటీఈ అంటే ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ సంబంధించిన ప్రతినిధులతో అక్కడున్న డిప్యూటీ డైరెక్టర్ ఫాబియాన్ చియాంగ్ ఒప్పంద పత్రాలను మార్చుకున్నారు. ఈ మేరకు అక్కడ ఉన్న మొత్తం సిలబస్ అంతా కూడా ఇక్కడ స్కిల్ యూనివర్సిటీలో ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఇప్పటికే అక్కడ దాదాపు ఈ దాని వాళ్ళ నినాదం ఏంటంటే ఐటీఈ నినాదం ఏంటంటే skill for future, skill for life. అక్కడ దాదాపు ఐటీఈలో దాదాపు ఇరవై వేల మంది కూడా శిక్షణ పొందుతున్నారు. అందులో వంద శాతం కూడా ప్లేస్మెంట్ దొరుకుతుంది. అక్కడ ఎవరెవరైతే ఉద్యోగులు యువత అక్కడ ఎవరో ఉద్యోగం కోసం వచ్చి అక్కడ శిక్షణ పొందుతారో వాళ్ళందరూ కూడా ఉద్యోగ అవకాశాలు కూడా వంద శాతం కల్పిస్తున్నారు. కాబట్టి ఆ మేరకు ఇక్కడ కూడా స్కిల్ యూనివర్సిటీలో కూడా మొత్తం ఆవే వాళ్ళు ఏవేవైతే మొత్తం సిలబస్ ఉన్నాయో ఆ సిలబస్ అంతా కూడా ఇక్కడ ఉపయోగించుకొని ఆ విధంగా కూడా ఇక్కడ విద్యార్థులకు శిక్షణ ఇచ్చేలా కూడా ఒప్పందం కుదిరింది. కాబట్టి తర్వాత ఇక్కడ స్కిల్ యూనివర్సిటీలో కూడా ఈ ఈ మేరకు అదే విధంగా సిలబస్ను ఇక్కడ చెప్పనున్నారు. ఈ సిలబస్ను ఉపయోగించుకోవడం వల్ల ఇప్పటికే స్కిల్ యూనివర్సిటీలో కొన్ని పరిశ్రమలు కూడా ఒప్పందం కుదుర్చుకున్నాయి. దాదాపు ఇప్పటికే ఎనిమిది కోర్సుల దాకా ప్రారంభమయ్యాయి. ఆ ప్రా ఏదైతే పరిశ్రమలకు అవసరం ఉన్నాయో ఆ మేరకు వాళ్ళే స్కిల్ యూనివర్సిటీతో ఒప్పందం కుదుర్చుకొని ఆ విద్యార్థులకు వాళ్ళే శిక్షణ కూడా ఇస్తున్నారు. భవిష్యత్తులో ఒప్పందం కుదుర్చుకొని సంస్థలు కూడా ఒకవేళ విద్యార్థులు ఇక్కడ తీర్చిదిద్దిన తర్వాత, అంటే వాళ్ళ నైపుణ్య శిక్షణ పెంపొందించిన తర్వాత, వాళ్ళకి నైపుణ్యం మొత్తం పెంపొందించి వాళ్ళకి శిక్షణ ఇచ్చిన తర్వాత, ఆ విద్యార్థులకు అవసరమైన తర్వాత స్కిల్ యూనివర్సిటీకి సంబంధించి పరిశ్రమలు వచ్చి ఒప్పందం కుదుర్చుకుంటే ఈ నైపుణ్యం పొందిన విద్యార్థులందరూ కూడా ఆయా సంస్థ పరిశ్రమలో చేరే విధంగా కూడా స్కిల్ యూనివర్సిటీ అవకాశాలు కల్పిస్తుంది. కాబట్టి ఓవైపు విద్యార్థులకు, ఓవైపు పరిశ్రమలకు కూడా స్కిల్ యూనివర్సిటీ వారధిగా ఉండేలా కూడా మొత్తం సిలబస్ అంతా కూడా ఇందులో పొందుపరచనున్నారు. Over to you.